హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇది వచ్చి మటన్ గ్రేవీ అనమాట. ఏంది మటన్ గ్రేవీ ఇందులో వేస్తుంది అనుకుంటున్నారా? ఏం లేదండి, ఇది ఒక మ్యాజిక్ అనమాట. ఇక నిన్న వచ్చేసి మటన్ కర్రీ వచ్చి మిగిలింది కొంచెము, రెండు మూడు పీసులు ఉన్నాయి, కొంచెం గ్రేవీ ఉందన్నమాట. మరి నేను వచ్చేసి ఉల్లిగడ్డలు, టమాటాలు, అలాగే లవంగాలు, యాలకులు అన్నీ ఒక్కొక్కటి వేసాను అనమాట. మంచిగా అవన్నీ వేసేసి మంచిగా ఉల్లిగడ్డలు వేసి టమాటాలు వేసేసి మంచిగా వాడ్చి కొంచెం అల్లం వేసి ఇంకా ఈ గ్రేవీ అయితే అందులో పోసిన. మనకొచ్చి ఈ గ్రేవీ ఎప్పుడు మనకు నెక్స్ట్ డే వచ్చి కర్రీ మిగిలినా నేను ఇట్లా బిర్యానీ అనేది చేసేస్తాను అనమాట. పొద్దున్నే మంచిగా ఇవన్నీ బాగా వాడ్చుకొని ఆ తర్వాత గ్రేవీ మంచిగా కొంచెం ఉడికిన తర్వాత పెరుగు ఉంటుంది కదండి, కొంచెం పెరుగు తీసుకొని కొంచెం అయితే వేసుకోవాలి, ఒక రెండు స్పూన్లంత పెరుగు. దీన్ని కూడా మంచిగా మొత్తం కలుపుకోవాలన్నమాట. సూపర్గా ఉంటుందండి ఇది. ఇంకా ఎప్పుడైనా ఇంట్లో కూరగాయలు లేకపోయినా ఒకవేళ కర్రీ ఎక్కువగా మిగిలినా ఇట్లా నేను చేస్తాను అనమాట. ఈరోజు వచ్చేసి ఇంట్లో అసలు కూరగాయలు లేవన్నమాట, కొంచెం కర్రీ ఉంది. ఇంకా పొద్దున్నే ఇంకా మా వారు వచ్చి టైం లేదన్నారు. ఇంకా మా పిల్లలకి లంచ్ బాక్స్ కోసం అయితే ఈ రైస్ చేస్తున్నా. ఇది ఫ్రెష్గా సూపర్గా ఉంటుంది మంచి. ఇంకా ఈరోజు అయితే మా పిల్లలకు వచ్చి లంచ్ బాక్స్ కోసం అయితే ఇంకా వాళ్ళ ఇద్దరు పిల్లల కోసం ఒక గ్లాస్ రైస్కి అయితే ఇది మంచిగా ఉంటుంది అనమాట. దానికోసమని బియ్యం అయితే నానబెట్టిన మంచిగా. ఇంకా బియ్యం అయితే వేసేసి వాటర్ పోసిన అనమాట. మన రైస్కి తగ్గట్టు వాటర్ పోసుకోవాలన్నమాట. పాత బియ్యం అయితే కొంచెం ఎక్కువ పడతాయి, కొత్త బియ్యం అయితే తక్కువ పడతాయి అనమాట. ఇంట్లో వాడే నార్మల్ రైసే అనమాట ఇది. ఇంకా మా రైస్కి ఎంత వాటర్ పడుతుందో అంత అయితే పోసుకున్నా. ఇంకా మంచిగా అయితే ఇక సాల్ట్ అయితే సరిపోయిందా లేదా చూసుకొని ఇంకా మూత అయితే వేసుకున్నా. ఇందులో ఎటువంటి మసాలాలు అయితే ఇంక వేయనండి, ఆల్రెడీ కర్రీలో ఉంటుంది కాబట్టి. ఇంకా మంచిగా మూత పెట్టేసి ఇక ఒక విజిల్ వచ్చినాక ఇంకా మూత తీసి చూపిస్తున్నా చూడండి ఎంత మంచిగా అవుతుంది అనుకురు అనుకురు మస్తు వాసన వస్తుంది బిర్యానీ, మట్టన్ బిర్యాని అంత బాగా వస్తుందండి వాసన అయితే. కొంచెం మటన్ గ్రేవీ వేసుకున్నా కూడా బిర్యానీ మాత్రం సూపర్గా వాసన వస్తుంది, మంచిగా వచ్చింది. రైస్ కూడా కొంచెం కూడా అడుగంటదు, అంత మంచిగా వస్తుంది అనమాట. కరెక్ట్ కొలతలతో వాటర్ పోసుకుంటే. బియ్యం వచ్చేసి కొంచెం పాతవి అయితేనేమో మంచిగా రెండు గ్లాసులు పడుతుంది, కొత్త బియ్యం అయితే ఒకటిన్నర గ్లాస్ అనమాట. నేనైతే ఇక ఈరోజు వచ్చేసి ఒకటిన్నర గ్లాసు పోసిన, కొంచెం కొత్త బియ్యం అనమాట. మొన్న తెచ్చిన బియ్యం ఏమో పాత బియ్యం, కొంచెం కొత్త బియ్యం, అందుకని ఒకటిన్నర గ్లాసు పోసిన ఒక గ్లాస్కి. ఇంకా మంచిగా మంచిగా అయిందండి, మంచిగా రైస్ అయితే సూపర్గా వచ్చింది. ఇంకా రైస్ కూడా సూపర్ టేస్ట్గా ఉంటుంది, మంచిగా ఉంటుంది. పిల్లలు కూడా మంచిగా తింటారు అనమాట. లంచ్ బాక్స్ కోసం అయితే ఇదైతే పెట్టేస్తానండి. ఇది పెట్టేసి మంచిగా అరటి పండ్లు అయితే ఇద్దరికి చెరొక రెండు అయితే పెట్టేస్తాను. మంచిగా తిన్నాక అది తిన్నారంటే మంచిగా డైజెషన్ అవుతుంది. రైస్ అయితే ఈ విధంగా వచ్చిందండి. మీకు నచ్చితే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. ఇలా మీరు కూడా రైస్ చేసుకోండి, బాగుంటుంది. పిల్లలు అయితే ఇష్టంగా తింటారు, మంచిగా ఉంటుంది, మంచి కుక్ అవుతుంది కాబట్టి ఫ్రెష్గా ఉంటుంది రైస్ అనేది.